Welcome to K T V. Vemuri Kaveri bus ప్రమాద ఘటనలో పంతొమ్మిది నిండు ప్రాణాలు పోవడానికి కారణం ఎవరు? తప్పు డ్రైవర్దా, బైకర్ శివశంకర్దా, నిబంధనలు పాటించని ట్రావెల్స్ సంస్థదా, అర్ధరాత్రి దాటాక మందు కొట్టి నేషనల్ హైవేపై బండి నడిపిన ఆ యువకుడిదా, అతనికి మందు అమ్మిన ప్రభుత్వానిదా, హెడ్ లైట్ లేకుండా బండి నడుపుతుంటే ఎక్కడ పట్టుకొని ప్రశ్నించని ట్రాఫిక్ పోలీసులదా? ఆ ఒక్కడి నిర్లక్ష్యం వల్ల అంటూ ముందు డ్రైవర్ని, తరువాత బైకర్ని పూర్తి బాధ్యుని చేశారు. కానీ పంతొమ్మిది మంది చావులకు ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ప్రత్యక్షంగా పరోక్షంగా కొన్ని వందల మంది కారకులయ్యారు. పదుల సంఖ్యలో వ్యవస్థల వైఫల్యం కారణమైంది. ఎలాగంటారా? ఈ స్టోరీ చూసేయండి. అపరిచితుడు సినిమా తెలుగువారికి సుపరిచితమే. అందులో రామం తన చిన్నతనంలోనే చెల్లిని కోల్పోతాడు. అందుకు కారణం వెతకడం మొదలు పెడతాడు రామం తండ్రి. అది ప్రమాదం కాదు, వ్యవస్థల నిర్లక్ష్యమని కోర్టులో వాదిస్తాడు. రాంగ్ రూట్లో వెళ్ళిన రిక్షావాడు, రోడ్లపై వర్షపు నీరు నిలబడేలా డ్రైనేజీ సిస్టమ్ని సరిగా నిర్మించని కాంట్రాక్టరు, చిన్న వర్షానికే తెగిపడేలా కరెంటు వైర్లు వేసిన విద్యుత్ డిపార్ట్మెంట్ వారు, గాంధీ జయంతి రోజు మందు కొట్టి పడుకున్న లైన్మెన్, అతడికి మందు అమ్మిన వైన్ షాప్ యాజమాని, ఇలా చెప్పుకుంటూ వెళ్తే అంతం అనేది ఎక్కడా ఉండదు. కారకులను అందరినీ శిక్షించాలంటే ఒకరినో ఇద్దరినో కాదు, వ్యవస్థలను వ్యవస్థలనే బోన్లో ఎక్కించి జైలుకు పంపాల్సినటువంటి అవసరం ఉంటుంది. సేమ్ టు సేమ్ అదే సీన్ కర్నూలు బస్సు ప్రమాద ఘటనకు సూట్ అవుతోంది. కర్నూలు బస్సు ప్రమాద ఘటన మూలాలు ఎక్కడ అంటే మొదలయ్యేది ప్రభుత్వాల దగ్గర నుంచే. మన దేశంలో జరిగే చాలా రోడ్డు ప్రమాదాలకు రవాణా శాఖలో అవినీతి దగ్గర నుంచి రూట్స్ మొదలవుతాయి. వారి అండతో ప్రైవేట్ ట్రావెల్స్ ఆగడాలు మొదలు పెడతాయి. విచిత్రంగా ఇటువంటి పెద్ద ప్రమాదాలు జరిగినప్పుడు రవాణా శాఖ అధికారులు ఒత్తిడికి గురయ్యే బదులు హుషారుగా పనిచేస్తారు. అందుకే కావేరీ బస్ ప్రమాద ఘటన తర్వాత రాష్ట్రంలో ప్రైవేట్ ట్రావెల్స్పై రెండు వందల ఎనభైకి పైగా కేసులు బుక్ అయ్యాయంటే అర్థం చేసుకోవచ్చు. ఓ పది రోజుల తర్వాత ప్రైవేట్ ట్రావెల్స్ అన్నీ సిండికేట్గా ఏర్పాటై చేయవలసిందన్నీ చేసేస్తాయన్నటువంటి విమర్శ కూడా లేకపోలేదు.
ఎవరికి ఇవ్వాల్సింది వారికి ఇచ్చేస్తాయి. తర్వాత అంతా సర్దుమణుగుతుంది. ఇక ఘటన విషయానికి వస్తే ప్రమాదానికి కావేరీ ట్రావెల్స్ బస్సులో ఏమేమి లోపాలున్నాయో ఇప్పటికే అందరూ చూసే ఉంటారు. ఎమర్జెన్సీ విండో ఉన్నా పనికి రాని విధంగా చేసేశారు ఆ ట్రావెల్స్ యాజమాన్యం. ఫైర్ సేఫ్టీ జాడలేదు. డ్రైవర్ లైసెన్స్, డ్రైవింగ్ స్కిల్పై అనేక అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఇద్దరు డ్రైవర్స్ ఉన్న ప్రమాద సమయాల్లో ఎలా బిహేవ్ చేయాలో ఇద్దరికి ఎలాంటి శిక్షణ లేదు. వారి చేతిలో నలభై నాలుగు మంది ప్రాణాలు పెట్టి ట్రావెల్స్ యాజమాన్యం ఆ రోజును బస్సును నడిపింది. వర్షం పడుతున్న కారణంగా బ్లాక్ కలర్ బైక్ అవ్వడం వల్ల బైక్ను గుర్తించలేకపోయానని డ్రైవర్ చెప్తున్నాడు. బైక్ని ఢీకొట్టగానే భారీ శబ్దం వచ్చిందని చావు నుంచి బయటపడ్డ ప్రయాణికులు చెబుతున్నారు. ఆ బస్సును అప్పుడే ఆపాల్సిన డ్రైవర్ ఆ రకంగా వేగంగా ఎందుకు స్పందించలేకపోయాడు? కాబట్టి డ్రైవర్ నిర్లక్ష్యం ఈ ఘోరానికి ఖచ్చితంగా ఒక ప్రధాన కారణమే. కొత్త సెల్ ఫోన్లను పెద్ద మొత్తంలో డంప్ చేసి తరలించడం వల్ల ప్రమాదం పెరిగిందని, అన్ని ఒక్కసారిగా బ్లాస్ట్ అవడం వల్ల ప్రమాద స్థాయి తీవ్రత పెరిగిందని నిపుణులు చెబుతున్నారు. అంటే ప్రయాణికుడు ఏం తరలిస్తున్నాడు అన్నది తనిఖీ చేసి సిస్టమ్ లేకపోవడం కూడా ఒక కారణం. అయితే ఆ సెల్ ఫోన్స్ను ప్రయాణికుడు తీసుకెళ్తున్నాడా, లగేజీ క్యారియర్ లాగా ఈ బస్సును యాజమాన్యమే తరలిస్తుందా అన్న ఒక పాయింట్ కూడా ఇక్కడ ఉత్పన్నమవుతోంది. ఇక ఇళ్లలో ఉండే ఫైర్ అలారం సిస్టమ్ని ఎంతగా టెక్నాలజీ పెరిగినప్పటికీ ఇంకా మన దేశంలో సాధారణ ప్రజలు ప్రయాణించే రైళ్ళు, బస్సుల్లో ఇన్స్టాల్ చేసుకోకపోవడం మరొక కారణం. ఇక ప్రమాదానికి కారకులైన ఆ ఇద్దరు యువకుల విషయానికి వద్దాం. ఒకరి బాధ్యత లేని యువకుడు శివశంకర్ మందుబాబు అవతారమెత్తి పంతొమ్మిది మందిని బలి తీసుకున్న విధ్వంసానికి అతనికి తెలియకుండానే ధ్వంస రచన చేశాడని చెప్పుకోవచ్చు. పూటుగా తాగిన ఫ్రెండ్ని ఆపడానికి బదులు వాడి బైక్ ఎక్కి వాడితో పాటు డెత్ జర్నీ చేసిన మరొక మూర్ఖుడు ఎర్రిసామి అనే యువకుడు. బైక్కి ఫ్రంట్ లైట్ లేదని తెలుస్తోంది. అటువంటి స్థితిలో నేషనల్ హైవేపై ప్రయాణించిన శివశంకర్ అతడి కర్మానికి అతడు పోయాడు అనుకోలేం. ఎందుకంటే వాడు తనతో పాటు మరో పంతొమ్మిది మంది అమాయకుల చావులను కూడా తన తోడు తీసుకెళ్లాడు. అందుకే ఇటువంటి వ్యక్తుల్ని హైదరాబాద్ సిపి సజ్జనార్ టెర్రరిస్టులతో పోల్చారు. వాస్తవమే, ఇలాంటి వారు టెర్రరిస్టుల కన్నా యమ డేంజరస్ బాబు.
లిస్ట్ ఇంతటితో క్లోజ్ అవ్వలేదు. బస్సు ప్రమాదం జరగటానికి అరగంట ముందు హైవేపై ఉన్న ఒక పెట్రోల్ బంకులో రికార్డైన సీసీ ఫుటేజ్తో ఈ ప్రమాదంపై ఒక చిన్న క్లారిటీ వచ్చింది. దాని ప్రకారం పెట్రోల్ బంకు నుండి బయలుదేరిన తర్వాత ఇరవై నిమిషాలకు రోడ్డు డివైడర్ను ఢీకొని బైక్ నడుపుతున్న శివశంకర్ అక్కడికక్కడే మరణించాడు. తర్వాత పది నిమిషాలకు రోడ్డుకు అడ్డంగా పడి ఉన్న బైక్ని కావేరీ ట్రావెల్స్ బస్సు ఢీకొట్టింది. ఆ పది నిమిషాల్లో నేషనల్ హైవేపై మరొక వాహనం వెళ్ళిందా అంటే సమస్యే లేదు, ఖచ్చితంగా వెళ్ళే ఉంటాయి. కావేరీ బస్ కన్నా ముందు మరో మూడు నాలుగు వాహనాలు బైక్ను గమనించి జాగ్రత్తగా పక్కకు వెళ్ళాయని చెప్తున్నారు కొంతమంది. మరి ఆ వాహనాల డ్రైవర్లకు బాధ్యత లేదా? అర్ధరాత్రి రోడ్డుపై అడ్డంగా ఒక బైక్ పడి ఉంటే ఏం జరిగిందని ఆరా తీయడమో పోలీసులకు సమాచారం ఇవ్వడమో ఎందుకు చేయలేదు అన్న ప్రశ్న ఇక్కడ మరొకసారి ఉత్పన్నమవుతోంది. అలా చూసి చూడకుండా వెళ్ళిన వారు కూడా ఈ పంతొమ్మిది మంది మరణాలకు ఒక రకంగా కారణమేగా. ఇక ఇంతటి విషాదంలోనూ అత్యుత్సాహంతో కొందరు తప్పులు చేస్తున్నారు. చావులతో రాజకీయాలు బాగా అలవాటైనటువంటి పార్టీలు బెల్ట్ షాపు మద్యమే ఈ మరణ మృదంగానికి కారణమని ప్రచారం చేస్తున్నారు. బైకర్ మందుకొన్న బెల్ట్ షాపు ఇదే అంటూ ఒక పార్టీకి సంబంధించిన పత్రిక దుకాణం ఫోటోతో సహా ప్రచురించింది. ఆ వార్తని పట్టుకొని కొందరు అత్యుత్సాహవంతమైన మేధావులు అర్ధరాత్రి దాటాక రెండు గంటల సమయంలో మత్తులో ఉన్నాడంటే ఆ సమయంలో అతనికి మద్యం ఎలా దొరికింది, ఎక్కడ దొరికింది, బెల్ట్ షాపుల వల్లే కదా అంటూ చెప్తున్నారు. ఇది వాస్తవం కూడా. అయితే ఎక్సైజ్ శాఖ ఈ ప్రచారానికి అడ్డుకట్ట వేసింది. యువకుడు అన్ని ప్రమాణాలు పాటిస్తున్న పరిమిత వేళల్లోనే మద్యం విక్రయిస్తున్న లైసెన్స్డ్ మద్యం షాపులోనే మద్యం కొన్నాడని సీసీ ఫుటేజ్ ఆధారాలను బయటపెట్టి క్లారిటీ ఇచ్చింది. అయితే అదే సమయంలో అసలు బెల్ట్ షాపులే లేవని కప్పిపుచ్చే ప్రయత్నం చేసిన ఎక్సైజ్ శాఖ చేస్తున్నది కూడా ముమ్మాటికి తప్పే. విషాదంలోనూ శవరాజకీయాలు చేస్తున్న రాజకీయ పార్టీలది కూడా తప్పే అంటున్నారు కామన్ పీపుల్స్.